నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా కందుల దుర్గేష్ ను ప్రకటిస్తూ అధికారిక ప్రకటన విడుదల చేసింది జనసేన. నిడదవోలు జనసేన అభ్యర్థిగా మాత్రమే కాకుండా కందుల దుర్గేష్ ప్రస్తుతం తూర్పు గోదావరి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా కందుల దుర్గేష్ ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య పొత్తు ఫైనల్ అయ్యింది, కానీ సీట్ల లెక్క పెండింగ్ లో ఉంది. ఇక ఈ టైంలో జనసేన పార్టీ ఆరో అభ్యర్థిగా కందుల దుర్గేష్ పేరును ప్రకటించింది. అయితే కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనుకున్నారు. అక్కడ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. బీజేపీతో పొత్తు కుదరడం వల్ల కూడా కందుల దుర్గేష్ ను నిడదవోలు నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేయించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు.